అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల న్యూస్లో భాగంగా మంత్రిని కలిసిన ఉద్యోగులు, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలపై సంచలన నిర్ణయం, ముగిసిన భేటీ, కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ ఉపాధ్యాయ వర్కర్ల జేఏసీ కోరింది. సో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ను జేఏసీ నాయకులు సచివాలయంలో గురువారం కలిసి వినతిపత్రం అందజేశారు. ఆప్కాస్, వివిధ శాఖలు, సంస్థల్లోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎంటీఎస్ను అమలు చేయాలని, ఇచ్చిన హామీ ప్రకారంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. నేషనల్ హెల్త్ మిషన్, సమగ్ర శిక్ష తదితర ప్రభుత్వ పథకాలు, సంస్థల్లోని అన్ని కేడర్ల ఉద్యోగులకు ఎంటీఎస్ అమలు చేయాలని విజ్ఞప్తి చేసింది. ఉద్యోగ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని కోరింది. 2014 జూన్ ముందు నుంచి వైద్య ఆరోగ్య శాఖ స్కీముల్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ నర్సులు, రెండవ ఏఎన్ఎం, ఇతర కేడర్ల పారామెడికల్ సిబ్బందిని వివిధ వైద్య విభాగాల్లో ఉద్యోగులు అందించిన సేవలను కూడా పరిగణించి వయోపరిమితులు ఇచ్చి రెగ్యులరైజేషన్ చేయాలని, అలాగే 2014 జూన్ తర్వాత ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థలు, సమగ్ర శిక్ష, ఎన్హెచ్ఎం తదితర ప్రభుత్వ పథకాలు, మున్సిపల్, పంచాయతీ, యూనివర్సిటీలు, కేజీబీవీ, టీటీడీ తదితర దేవస్థానాల్లో పనిచేస్తున్న సిబ్బందిని రెగ్యులర్ చేసేందుకు నిర్దిష్ట విధానాన్ని ప్రకటించాలని కోరడం జరిగింది. రెగ్యులరైజేషన్లోగా అందరికీ చట్ట ప్రకారంగా రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా గ్రాస్ శాలరీస్ని అయితే చెల్లించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ను, ఆరోగ్య బీమా అమలు చేయాలని, కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని పేర్కొంది. మంత్రులను కలిసిన వారిలో జేఏసీ చైర్మన్ ఏవి నాగేశ్వరరావు, కోశాధికారి డి దయామణి, కార్యదర్శి జె సింహాచలం, బాందాని మాటన్, అనురాధ, బీబీ రాణి తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పెండింగ్ సమస్యలను కూడా త్వరలోనే క్లియర్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నారా లోకేష్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంచేషన్ తాజా updates. For more updates, subscribe to our channel. Thank you friends, have nice day.